ఒకానొక ఊరిలో గౌతముడు అనే శిల్పి ఉండేవారు. అతనికి ఒక రాయిని కానీ చెక్కను కానీ చేతిలోనికి తీసుకుంటే వాటిని మంచి మంచి శిల్పాలుగా తయారు చేసే నైపుణ్యం ఉంది. అతడు తయారు చేసిన కళాఖండాలన్నీ నిజంగా ప్రాణంతో మన ముందుకు వచ్చి నిలబడ్డాయా అని అనిపిస్తుంది. ఆ ఊరిలోని ప్రజలందరూ కూడా అతని విద్యను వేనోళ్ల పొగుడుతూ ఉండేవారు. కానీ గౌతముడు మాత్రం ఆ పొగడ్తలకు, వారి అభిమానానికి కృష్ణార్పణం, భగవత్ ప్రసాదం అని సమాధానం చెప్తూ ఉండేవాడు. ఒకసారి ఆ దేశంలో రాజు ఒక గుడిని నిర్మించాడు. ఆ గుడిలోనికి ఒక దేవుని విగ్రహం కావాల్సి వచ్చింది. ఆ విగ్రహాన్ని జీవకళ ఉట్టిపడేలా తయారు చేయగలిగిన శిల్పి కోసం వెదుకుతూ ఉండగా గౌతముడి ప్రావీణ్యం ఆ నోట ఈ నోట ఆ దేశ రాజు వరకు చేరింది. గౌతముడిని పిలిచి ఒక రాయిని ఎంచుకొని మంచి దేవుని విగ్రహాన్ని తయారు చేయమని రాజు ఆజ్ఞాపించారు. అప్పుడు సరే అని గౌతముడు ఎక్కడో కొండలలో చాలా వెతికి వెతికి ఒక రాయిని తీసుకొని వచ్చి చక్కటి దేవుని విగ్రహాన్ని తయారు చేశారు. ఆ విగ్రహం పూర్తిగా తయారైన తర్వాత రాజు వచ్చి ఆ విగ్రహానికి వేసిన ముసుగును తీసి చూసిన తర్వాత తన ఎదురుగా ఉన్నది శిల్పమా లేక నిజమా, ఎంత జీవకళ ఉట్టిపడుతోంది అని ఆశ్చర్యపడుతూ గౌతముడిని ఎంతగానో అభినందించడం మొదలుపెట్టారు. దానికి గౌతముడు ఎప్పటిలానే, నేను ఇదంతా భగవత్కృప వలన చేయగలిగాను, మీ పొగడ్తలన్నీ కృష్ణార్పణమస్తు అని చెప్పగానే రాజు ఇంకా ఎక్కువ ఆశ్చర్యపోతూ, నువ్వు ఇంత మంచి శిల్పాన్ని తయారు చేసి మేమందరం ఇంతగా నిన్ను మెచ్చుకుంటూ ఉంటే నువ్వు నీ శ్రమకు ప్రతిఫలంగా ఎక్కువ ధనాన్ని కోరుకుంటావేమో అని అనుకున్నాను. కానీ దానికి విరుద్ధంగా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. కష్టమంతా నీదే కదా, ఇలా ఎలా మాట్లాడతావు అని అడిగారు. అప్పుడు గౌతముడు నవ్వి, మహారాజా, నా పేరు మీ దాకా చేరేలా చేసింది ఆ భగవంతుడే. మంచి శిల్పం తయారు కావడానికి కావలసిన రాయిని ఆ కొండలలో నాకు దొరికేలా చేసింది ఆ స్వామే. ఆ రాయిని చక్కటి శిల్పంగా మార్చే శక్తినిచ్చింది ఆ దేవుడే. ఈ విగ్రహానికి జీవకళనిచ్చింది కూడా ఆ దేవదేవుడే. నేను కేవలం నిమిత్తమాత్రుడిని అని భగవద్గీతలోని చతుర్థోధ్యాయము జ్ఞానకర్మ సన్యాస యోగము 24వ శ్లోకం ఇలా చెప్తున్నారు. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. తాత్పర్యము: యజ్ఞమునందు వినియోగించు హోమ సాధనాలు బ్రహ్మము, హోమం చేయబడు ద్రవ్యములు అగ్నియు, యజ్ఞము ఆచరించు కర్త, హవన క్రియ కూడా బ్రహ్మమే. యజ్ఞం ద్వారా లభించే ఫలితం కూడా బ్రహ్మమే.
ఎవరికి వారు వారు నిర్వహించే కర్తవ్యాన్ని ఒక యజ్ఞంగా భావించి మరియు ఏ పని చేసినా, అంటే ఉదాహరణకు అది చదువైనా, ఉద్యోగమైనా, ఏ వృత్తి అయినా, ధర్మబద్ధమైన ఏ పని అయినా మనం త్రికరణ శుద్ధిగా అంటే మనస వాచ కర్మణ ఆచరించినప్పుడే అవి మంచి ఫలితాలను ఇస్తాయి అని ఆ శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా మనకు బోధించారు. మనం కూడా మనం పొందే ప్రతీదీ భగవత్ ప్రసాదంగా భావించి ఆ స్వామికి ఎల్లవేళలా కృతజ్ఞులమై ఉందాము. జై శ్రీకృష్ణ.